మన వెంట నడిచే నీడ కూడా చీకటి పడగానే మనకు కనిపించకుండా పోతుంది. అలాగే మనం నమ్మిన వాళ్ళు కూడా వాళ్ళ అవసరం తీరగానే మనకు కనిపించకుండా పోతారు మిత్రమా. తెల్లవారితే ఉంటామో లేదో తెలియదు, తెలియకపోయినా అలారం పెట్టుకొని మరీ పడుకుంటాం కదా. దానినే నమ్మకం అంటాము. ఆ నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. నమ్మకాన్ని కోల్పోవద్దు మిత్రమా. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వారికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్ప మిత్రమా. ప్రయత్నించకుండా ఫలితం ఆశించకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఫలితం ఏదో ఒకరోజు తప్పకుండా వస్తుంది మిత్రమా. చెప్పకుండా ఊపిరి పోస్తావు, తెలియకుండా ఊపిరి తీస్తావు, ఎందుకో బంధాలు కలిగిస్తావు, మరెందుకో బంధాలు తొలగిస్తావు. మనసుని ప్రేమతో మురిపిస్తావు, అదే మనసుని గాయాలమయం చేస్తావు. నిన్ను పూజించమని అడగవు, నిన్ను ద్వేషించమని చెప్పవు. స్వర్గం మాలోనే ఉన్నట్లు అనిపిస్తావు, నరకం మాలోనే చూపిస్తావు. ఇన్ని చేసిన నువ్వు మాలోనే నువ్వు ఉన్న సత్యాన్ని ఎందుకు తెలియనియక మాయలో ముంచేస్తావు శంకరా. చీకటిని చూసి భయపడకు. జీవితం సుఖదుఖాల సమ్మేళనం. సుఖాన్ని మాత్రమే అనుభవించిన వారు లేరు, బాధని మాత్రమే అనుభవించిన వారు లేరు. కష్టకాలంలో మీరు ఎదుర్కొనే సమస్యలన్నీ మీకు పాఠాన్ని నేర్పుతాయని గ్రహించండి. అప్పుడు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది మిత్రమా. ఒంటరిగా ఉండాలనుకునేవారు అహంకారులు కాదు. జీవితంలో ప్రతి బంధానికి, ప్రతి ఒక్కరికి అర్హతకు మించిన ప్రేమను, విలువను ఇచ్చి తమ సంతోషాన్ని కోల్పోయిన వారై ఉంటారు మిత్రమా. అబద్ధాలతో, మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం మిత్రమా. జీవితంలో రెండు విషయాలను అదుపులో ఉంచుకోవాలి. ఎవరూ లేనప్పుడు నీ ఆలోచనలను, అందరూ ఉన్నప్పుడు నీ మాటలను.
వెళ్ళేదారి సరైనది కానప్పుడు ఎంత వేగంగా వెళ్ళినా ఏం ప్రయోజనం? వెళ్ళేదారి సరైనది అయినప్పుడు ఎంత కష్టమైనా సరే ముందుకు వెళ్ళేటప్పుడు గమ్యం దగ్గరవుతుంది మిత్రమా. మంచివారి కంటే ముంచేవారి మాటలే జనాలు బాగా నమ్ముతారు. కషాయం కంటే కాఫీ రుచిగా ఉంటుంది కదా. జీవితం చాలా విచిత్రమైనది. ఏమీ లేకుండా వస్తావు, అన్నీ పొందాలని చచ్చేంత వరకు పోరాడి చివరకు పొందినవన్నీ ఇక్కడే వదిలి ఏమీ లేకుండానే వెళ్ళిపోతావు.